శ్రీమద్గురు నిరంజనం గురుదేవాయ నమః. ఈరోజు Vemana Padyam సత్యాసత్యములు, కళ్ళ నిజములు, వీటి గురించి వేమన గారు ఈ విధంగా చెప్తున్నారు. కళ్ళ నిజములు కళ్ళ నిజము రెండు కరకంటుడెరుగును, నీరు పల్ల మెరుగు నిజముగాను, తనయుని జననంబు తల్లితానెరుగును, విశ్వదాభిరామ వినురవేమ. కళ్ళ అంటే అబద్ధం, నిజము అంటే సత్యం. ఈ రెండు కూడా ఎవరు ఎరుగుతారు? కరకంఠుడు ఎరుగుతాడు. కరకంఠుడు అంటే గరళకంఠుడు, నీలకంఠుడు అని. విషము కంఠం నిలుపుకున్నవాడై. ఎక్కడిది ఈ విషము? పాలసముద్రమును చిలికేటప్పుడు ఈ హాలాహలము అని, హాలాహలం అంటే విషం పుడుతుంది. ఈ విషము వలన లోకాలన్నీ నాశనమవుతాయని విష్ణు బ్రహ్మలతో కలిసి దేవతలంతా ఈశ్వరుని ప్రార్థించగా ఆయన ఆ విషానంతా ఒక నేరే నేరేడు పండు మాదిరి తీసుకొని తన కంఠం యందు ఉంచుకున్నాడు. కాబట్టి ఆ కంఠము ఆడ కమిలి నల్లంగా ఉంటుంది కాబట్టి నీలకంఠుడు అని, గరళము కాబట్టి అది గరళకంఠుడు అని పేరు వచ్చినాయి. ఆయన కరళకంఠుడు. ఆయనకు తెలుసు నిజం ఏదైంది, అబద్ధం ఏదైంది. కాబట్టి ఎట్లా అంటే నీరు పల్ల మెరుగు నిజముగాను. నీటి యొక్క గుణం ఏమిటంటే ఎక్కడ తగ్గుంటే అక్కడ ప్రవహించేది, దాని సహజ గుణం. అందుకే మన వాళ్ళు ఎత్తు ప్రదేశము తగ్గు ప్రదేశము కనుక్కోవాలంటే నీరు మట్టము అని ఒక సాధనం వాడతారు.
ఒక పైపులో నీళ్లు పోసి పెట్టినప్పుడు అది ఎంతవరకు ఉంది, ఈ ప్రాంతానికి ఆ ప్రాంతానికి ఎంత తేడా ఉంది. ఈ సప్పట వేసే వాళ్ళు ఇళ్ళల్లో ఎక్కువ వాడుతుంటారు. దాని సహజత్వం ఏమిటి నీటికి అంటే ఎక్కడ తగ్గుంటే అక్కడ ప్రవహించేది అది. నీరు పల్లె మెరుగు నిజము దేవుడెరుగు, పెక్కు తిండిపోతే పెండ్లాము నెరుగురా అంటాడు వేమన గారు మరి ఒక పద్యంలో. ఆ నిజం అనేది దైవానికి తెలుసు, ఎక్కడ తగ్గుందో అది నీటికి తెలుసు, రోజు వడ్డించేదాన్ని భార్యకి తెలుసు మొగుడు ఎంత తినేది అనే భావం. ఇక్కడ తనయుని జననంబు తల్లి తాను ఎరుగును. తల్లి తల్లి గర్భవాసంలో పుట్టినటువంటి కుమారుని పుట్టుకను ఎవడు తన పుత్రుడు ఎవడు కాదు అని తల్లికి తెలుసు. తన కడుపులో తన కళ్ళ ముందర పుట్టినాడు కాబట్టి ఆ కష్ట సుఖాలు ఆమెకు తెలుసు, తల్లికి తెలుసు. ఇది సామాన్యమైన భావం. ఇదే కొంచెము గూఢంగా వినప్పుడు కళ్ళ నిజములు అంటే ఏమిటి? శాశ్వతమైంది, అశాశ్వతమైంది. నిజం అంటే ఏంటి? సత్యం, శాశ్వతమైంది. కళ్ళ అన్ని అబద్ధం, అప్పటికప్పుడు వచ్చే మాయ. మాయ అంటే ఏమిటి? లేనిది మాయ కాదు, లేనిదే ఉన్నట్లు తోచింది మాయ. తోచి మళ్ళా ఏం లేకుండా పోతుంది. నీటి ఎందుకు బుగ్గ పుడుతుంది, లేకుండా పోతుంది. మేఘం ఎందుకు మెరుపు మెరుస్తుంది, లేకుండా పోతుంది. ఉందా లేదంటే, లేదా అంటే మెరిసింది, ఉందే అక్కడనే లేదు, కానరాలే. క్షణికం, దాన్ని క్షణభంగురం అంటారు. నీటి నీటి మీద బుగ్గను క్షణభంగురం అంటారు. మన జీవితాలను కూడా అంతే, అన్నీ అసత్యాలైనటువంటి, అన్నీ కళ్ళ. శాశ్వతమైంది బయలు, అది శివుడు ఎరుగుతాడు, దక్షిణామూర్తి. శివునికి మరి ఒక పేరు దక్షిణామూర్తి. ఇవి అశాశ్వతము ఎరుక, శాశ్వతమైంది బయలని ఆయనకు తెలుసు. గురువుకు, మొట్టమొదటి జగద్గురువు అయిన దక్షిణామూర్తి శివునికి తెలుసు. కాబట్టి నీరు పల్ల మెరుగు నిజముగాను, ఏ విధముగా నీరు పల్లాని ఎట్లా ఎరుగుతుందో అట్లా శాశ్వతమైందని అశాశ్వతమైందని ఆ గురుమూర్తి శివుడనే గురుమూర్తి ఎరుగుతాడు. ఇంకా తనయుని జననంబు తల్లిదాని ఎరుగును.
తల్లి ముందు వచ్చింది, తనకు పుట్టినటువంటి బిడ్డ తర్వాత వచ్చింది. ఈ తల్లి అంటే శాశ్వతమైనటువంటి పదాన్ని తల్లి, దాంట్లో లేకనే తోచిన ఈ ఎరుక అబద్ధం అనేది ఇది లేదని పరిపూర్ణునికి తెలుసు, ఎరుక లేదని. మాయ కథ ఎవరికి తెలుసు అంటే గురుమూర్తికి తెలుసు. తన ఎందే తోసి లేకపోయింది కాబట్టి మాయ రాకమునుపు ఉంది, మాయ ఉన్నప్పుడు ఉంది, మాయ లేనప్పుడు ఉంది. ఈ తనయుడు అంటే మాయ, తల్లి అంటే బయలు. అయితే బయలుకు పుట్టిన ఎరుక అంటే కాదు, లేకనే తోచింది అక్కడ. లేకనే తోచిన దానికి శాశ్వతం ఉన్నంగా ఉండేటువంటి పరిపూర్ణని ఇది లే నా ఎందు లేకనే తోచిందని ఆయనకు తెలుసు. అది ఏమి తెలుసు అంటే ఇది లేనిదే, ఈ కొడుకు అనే మాయ లేనిది అని తల్లి అనే భయ పరిపూర్ణునికి తెలుసు. నాకు పుట్టలేదు కానీ నా ఎందే అవపడి అవపడలేదు, ఇది మాయ అని దాని నిజస్వరూపం. ఎరుక విషయము తెలుసు, పరిపూర్ణ విషయము తెలుసు, రెండు తెలుసు ఎవరికి? గురుమూర్తికి, పరిపూర్ణమైన గురువుకు అని ఉపమానంగా తనయుడు ఎరుకగాను తల్లి పరిపూర్ణిగాను తీసుకున్నప్పుడు ఇది ఒక రకమైన గూఢమైన భావం.